జాగ్రత్త బే.
హలో మామ నమస్తే. మేము మా ఫ్రెండ్ గారు అయితే కలిసి చేపలకైతే వెళ్ళాము. కానీ మేమైతే పది మంది వెళ్ళాం కదా, పది మందిలో తొమ్మిది మందికి అయితే చేపలు దొరికాయి మామ. నా ఒక్కడికే దొరకలేదు. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో నచ్చకపోతే బాగాలేదని కామెంట్ అయితే చేయండి మామ. ఫస్ట్ ఫస్ట్ అయితే మా బావ అయితే నీటిలోకి అయితే దిగాడు. మా బావకైతే చాలా అదృష్టం అనమాట. ఆయన ఎప్పుడు చేపలు పట్టడానికి వచ్చినా కనీసం ఒక్కటైనా పెద్ద చేప అయితే దొరుకుతది. ఇక్కడ వచ్చి రావడమే మా అన్నకైతే ఒక చేప అయితే దొరికిందని చెప్పాడు. అదే చేప అనేసి నేనైతే దగ్గరకు అయితే వచ్చాను.
పెద్ద చేపేనన్నా?
చిన్నదిరా, మిట్ట కాదు, అది ఏదో చిన్నది పడవని తీయాలి కదా.
ఒక మిట్టకే దగ్గర
ఆగు ఆగు, అందులో మూతిలే అందుకంటే వీడే.
ఫస్ట్ ఫస్ట్ కొరమీన పడిందేమో అనుకున్నాను, కానీ అదేదో చిన్న రూపాయి చేప మామ.
ఎవర్రా మీరు అంతా?
ఇక్కడైతే వైట్ టీ షర్ట్ వేసిన ఆయనకైతే పెద్ద ఆయనకైతే ఒక చేప అయితే పడిందని చెప్పారు. అదే చేప మీరు చూడండి
పద పద, జాగ్రత్త జాగ్రత్త
చూడు ఎక్కడ లేక లేక ఎక్కడ వదులు నువ్వు.
రే, జాగ్రత్త రే అన్న, చూపించరు రే
మామ. మా సైడ్ ఈ చేప అయితే చాలా అరుదుగా దొరుకుతూ ఉంటది, ఎక్కువ శాతం కొరమీన్లే ఉంటాయి మామ. ఈ చేప దగ్గరకు వచ్చి నీళ్ళల్లో దిగేసరికి మా ఫ్రెండ్ గాడు అయితే ఊది పట్టుకుని ఒడ్డెక్కిపోతాడు.
గోపి. ఏట్రో
నాకు తెలిసి ఏదో చేప దొరికిందా అనుకుంటా. సో చూపించమంటాను ఏ చేప దొరికిందో.
పైగా పైగా. ఓకే ఓకే సూపర్
దీన్ని అయితే మేము రోజ్ చేప అని పిలుస్తాము. ఇది ఇలా ఉంటుండగానే మా అన్నకైతే ఒక చేప పడింది అని చెప్పాడు నా వెనకనే. సో ఏం చేప దొరికింది ఏంటనేది చూడండి లాస్ట్ వరకు
సౌడా ఏ కొరమీనే. ఏ పర్లేదు,
ఆ గడ్డలేం దొరకదు.
మామ. జస్ట్ మిస్ లో ఇప్పుడు నేనుగానే లేకపోయింటే ఖచ్చితంగా కొరమైన నీళ్ళల్లో పడిపోయింది అది. పాపం చాలా కష్టపడి పట్టాడు కదా. ఎలా అయితే నేను పట్టుకున్నాను, పట్టుకొని మా అన్నకైతే ఇచ్చేసాను అది.
ఇంకా చిన్నది ఇది. ఏ నీ బ్యాగ్ యాగ సంచులెట్టు.
ఇక్కడైతే మా ఫ్రెండ్ గారు చూడండి, ఏదో చేప తగిలింది అనుకుంటా, అక్కడక్కడే ఊజేసుకుంటూ తిరుగుతున్నాడు. ఈలోగా వేరే అతను ఊజులో పడిన చేప అనేది జారిపోయి నీటిలో అయితే మళ్ళీ పడిపోయింది. మా చేప గురించి వీళ్ళందరూ ఎతుకుతున్నారు, చేప ఎవరికి దొరుకుతుందో ఏంటో. పాపం మా పెద్ద ఆయన చాలా సేపటి నుంచి చేపల గురించి తిరుగుతున్నారు మామ. పడక పడక ఒక చేప పడింది, అది చేయి దాకా వచ్చి నోటి దాకా రాకుండా పోయింది. ఆయన సరిగా పట్టుకోలేదు అనుకుంటా, వచ్చిన చేప వచ్చినట్టే మళ్ళీ నీటిలో పడిపోయింది. ఆ ఇక్కడైతే బాగా చూడండి, ఆ మిస్ అయిన చేప అయితే మా బావకైతే దొరికింది. ఆయన చూడండి ఒడ్డు మీదకైతే ఊజి పట్టుకుని అయితే వెళ్ళారు. మా కెమెరామెన్ అయితే అక్కడికైతే వెళ్ళలేకపోయినాడు, ఎందుకంటే ఆడు తిరగలేడంట. చేప పడిందో చూపించలేదని బాధపడకండి, ఆ ఏ చేప పడిందో లాస్ట్ లో అయితే నేను చూపిస్తాను. మ్యాటర్ ఏంటంటే మామ, మా ఫ్రెండ్ గాడు ఆల్రెడీ ఒక కార్నర్ గా వచ్చి అయితే ఊజు చేసుకుని ఊజు మీద అయితే కూర్చున్నాడు. నాకైతే పిలిచాడు, చేప పడిందని చెప్పాడు. నేనైతే నిజం అనుకోలేదు, నా మీద ఏదైనా ప్రాంక్ అయినా ప్రాంక్ ఏమైనా ప్లాన్ వేసి ఉన్నాడేమో అని నేను అనుకున్నాను.
లేరా తీరా. తీ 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 ఒడ్డు మెత్తి ఒడ్డు మెత్తి చేతురు ఊ చేతురు.
చూడండి మామ, లాస్ట్ కి మా ఫ్రెండ్ గాడికి కూడా అయితే ఒక కొరమీన అయితే దొరికిపోయింది. చిన్నదేం కాదు పెద్దదేని, కానీ నాకే ఇంకా బోనీ లేదు మామ. ఈ చెరువులో అయితే మనకేం దొరకవు అనుకుంటా, ఎందుకంటే ఇంచుమించు లాస్ట్ అయిపోయినాయి. చాలా కొరమీన్లు అయితే పట్టారు. మా నాతో వచ్చిన ప్రతి ఒక్కడు పడ్డాడు, నేను తప్ప. వీడు ఒక కొరమీనకే ఎంత బిల్డప్ ఇస్తున్నాడు చూడండి. వీడి స్టైల్ గిటార్ వాయిస్తాడు కొరమీన్తోని.
రోజు చేప కావాల.
ఇక్కడ కూడాను మా ఫ్రెండ్ గాడికి అయితే ఒక చేప అయితే పడింది చూడండి.
రే అలాగా చూపించు.
ఒడ్డు మీదకైతే తీసుకెళ్లిపోయాడు నేను వెళ్ళేలోగా. మామ నాదైతే చిన్న రిక్వెస్ట్ మామ, మీరు ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి మామ. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొకరికైతే షేర్ అవుతుంది, అంటే ఫార్వర్డ్ అవుతే అవుతుంది. అందుకే లైక్ చేయమంటున్నాను. ఇంకా ఇటువంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
దా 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 బే జాగ్రత్త బే జాగ్రత్త. దిగడా ఒడ్డు కదా కార్నర్లో దిగిపోయింది.
ఇక్కడైతే మా మామ వల అయితే వేస్తున్నారు. వలలో చేపలు పడ్డాయి కదా, ఆ చేపలు ఏంటో నేనైతే చూపిస్తాను.
ఇది కనబడదు. ఇందాక లేదు చిన్నదేనే చిన్న.
సర్లే.
చూడండి, క్యూ కట్టేసి ఉన్నారు వీళ్ళందరూ. అలా వలలు
ఓపిక లేదు కావాల. ఇదో ఇక్కడ రెండు రోజులు అతను ఎప్పుడు వచ్చినా మూడు నాలుగు కొరమీళ్ళు పట్టుకుని వెళ్ళిపోతా ఉంటాడు. చూడాలి ఈ రోజు ఏ కొరమీళ్ళు పడితేనే ఒకటి సైడ్ లోపుకొని వెళ్ళిపోతాడు.
మామ ఇదైతే రెండో చెరువు అనమాట. ఇంతకు ముందు పట్టిన చెరువులో ఇంచుమించు లాస్ట్ అయిపోయినట్టే చేపలు, అందుకే వేరే చెరువుకి అయితే వచ్చాము అందరం కలిపి.
సరే రా రే, అదో అయిపోయింది. సరే దుర్యోధన లాగా వెంకటాడు చూడు.
ఇందులో కూడా చాలా పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి, జాగ్రత్తగా స్కిప్ చేయకుండా అయితే చూడండి.
సరే అమ్మ గంట ప్లానింగ్ అయితే వేస్తున్నాడు.
నాకైతే అక్కడ ఒక చేప కూడా దొరకలేదు మామ, అందుకే ఈసారి రెండు ఊజలు ఎత్తుకుని అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాం, ఒక్క చేప ఒక్క చేప అయినా పడ్డానికి అనేసి.
ఎగిరిందా? వదిలే చిన్నవి అయితే వదిలే, మరి టైం వేస్ట్ అవుతుంది. అలాగే పెద్ద వెయ్యి అన్నారే, కాసేపు పోతే ఎగిరిపోతాయి. అంత కెలక పెడతారు కదా, ఎగురుతాయి. వాళ్ళ దగ్గర కాసుండే ఎగిరినప్పుడు ఊజెట్టేస్తుంది. ఉన్నాయిరా రొయ్య చేపలు ఇంకా ఉన్నాయి అందులో. మొన్న పట్టాను. నిజమేనా? మెట్ట మెట్ట కావాలి. ఏం చేప సవడా? ఏ వెళ్ళిపోతే
మామ ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ చెరువులోకి రావడమే ఈయనకైతే ఒక కొరమేన అయితే దొరికింది. బోని బాగుంది, పెద్ద చావడని. ఇంకెవరెవరికి ఏమేమి పడతాయో చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ రెండు రోజులు పట్టుకొని తిరగడం గంట సేపు అయింది. గంట సేపటి నుంచి తిరుగుతూనే ఉన్నాను కుక్కలాగా, కానీ ఒక్క చేప అంటే కనీసం దొరకడం కాదు కదా, తగలలేని కూడా తగలలేదు.
నేను మళ్ళీ వదిలేకాల శుభ్రం చేయొచ్చు. వదిలేసారు ఇందాక వదిలేసారు. అయ్యే శుభ్రంగా గదల్లో ముందే చేయెట్టాడు. వదిలింది దొరికిపోయింది. అన్న చిన్నది అంత దూరం పరిగె పరిగెడుతాడు.
మరి చెయ్యి ఒకటి రాదు. పైసా దమాయించి తెలియదు. సారీ అమ్మ గణపతి గారు చుట్టాడు. గణపతి పూజని పట్టుకోరా. మురళాన్ని వేసాడు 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 వేసాడు. నమ్మకం లేదు తారా.
నాకైతే ఒక చేప కూడా దొరకలేదు. అందుకనే ఫ్రెండ్ గారికి దొరికిన చేపలైనా పట్టుకొని సంతోషించాలి.
ఈరోజు వదిన మాకం చూసుకుని వచ్చినావు ఏటే?
వదిన లేదు ఇక్కడ.
అందుకు అందుకే దొరికిపోతాను ఎర్రడికి. రమేష్ కూడా చేతి నుండి జారదే.
పాము పాము నీట్లేసే మళ్ళా
గణపతి తీసిరి ఇసిరి గణపతి జారిపోయిందండి.
మళ్ళీ నీట్లేసే.
ఇదిగో ఇదిగో మావాడు ఏది పెద్ద చేప చూపి మా మామ ఇటు చూడండి. ఇదిగో దేవదాసుడు ఆ చిన్నదే పీత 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 పాలు పడి పాలు పడి పడే పాలు పడే ఇక్కడ దొరకవా?
పంపేయండి దొరికిందండి.
ఈ రోజు పాపం ఈ రోజు ఏమో కొత్త కడుక్కొని వచ్చాడో లేదో.
ఈ రోజు వీడియోలో మొత్తం దేనికి పంపించేస్తున్నారు ఇంటికి. ఇప్పుడే మాటలు తింటున్నారు. నమ్మకం.
వాటర్ పడేసినట్టు అవదు.
చేసేది ఏంటి?
లాస్ట్ వన్ వేసి వెళ్ళిపోవాలి
మాకు ఇయ్యే దొరుకున్నాయి రా అన్ని.
అన్నీ.
ఏ
ఇందాక పాలు మన దొరికిందో చూసా. జారిపో జారిపోతుంది గొరక.
మామ చేపల వేట అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా బావలకి ఫ్రెండ్లకి పడిన చేపలు అయితే చూపిస్తాను. ఫస్ట్ బావకి అయితే చూడండి, ఇదైతే రోజు చేప పిల్ల అనేది చాలా చిన్నది, ఒక ముప్పై కేజీ అర కేజీ ఉంటదేమో. నెక్స్ట్ అయితే ఒక కొరమేను, ఇది కేజీ దగ్గర ఉంది మామ, మంచి యాక్టివ్ గా ఉంది, పెద్దదేని. సో వీడియోలో అయితే చిన్నదిలా కనిపించవచ్చు కానీ మంచి సైజు ఉన్నది, కేజీ దగ్గర అయితే ఉంటది.
ఇదేమో రెండో బాబు చూడండి ఎన్ని చేపలు అయితే దొరికాయో. ఈయనకైతే మంచి చేపలు పెద్దవి అయితే దొరికాయి. ఇదైతే రోయ్ చేప ఉంది, కేజీ దగ్గర అయితే ఉంది ఈ చేప అయితే. నెక్స్ట్ అయితే ఇంకో కొరమీన్ అయితే చూడండి, ఇది కూడా కేజీ దగ్గర అయితే ఉంది. ఇంకో కొరమీన్ కూడా ఉంది, ఇదైతే కేజీ కంపల్సరీ ఉంటది, చాలా పెద్దది ఆ రెండింటి కంటే. మొత్తం మూడు చేపలు అయితే దొరికాయి ఒకే ఆయనకైతే. పండగే ఈ రోజు. నెక్స్ట్ అయితే మా ఇంకో ఫ్రెండ్ గాడికి అయితే చూడండి, ఈడే మా దోస్త్ అనమాట, జిగిరి దోస్తు.
మంచి సరైన బొంత ఆడి అమ్మ. ఒరా ఏంట్రిది, మంచి సైజు ఉన్నది.
మొన్న పెద్ద దొరికింది.
ఓరి అమ్మ పీత.
ఎవరిది ఇది బొంత?
రైట్ రైట్ రా.
మంచి పెద్ద పట్టు.
మామ ఇదో కనిపిస్తుంది కదా ఈ చేపను మీరు ఏమంటారో కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇది డెక్కలేదు కదా
మా సైడ్ అయితే బొంత అని పిలుస్తాం మామ. ఆ మధ్యన బాటిల్ తో ఎక్కువ పట్టారు కదా ఈ చేపలే.
సాయమ్మ, నీదే అది ఓట
అలాగే మా ఫ్రెండ్ గారికి రెండు పీతలు కూడా పెద్దవే దొరుకున్నాయి.
చేప చిన్నదే.
మనకి ఇది అవ్వకూడదు.
ఇక్కడ చూడండి పొడుగ్గా తెల్లగా ఉన్నాడు చూసారు, అదో చేప పట్టుకున్నాడు. వీడికే లాస్ట్ లో అయితే ఒక కొరమీన అయితే దొరికింది అదేని. సో చేపల వేట అయితే అయిపోయింది మామ, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చాలా తిరిగి తిరిగి కాలు అయితే పీకేసాయి గానీ మరి చేప అయితే నాకైతే దొరకలేదు. మా ఫ్రెండ్ గాడికి అయితే దొరికింది కదా. నాకు దొరికిన చేపలు అయితే చూపిస్తాను చూడండి. సో ఇదైతే ఒక్క కొరమీను, ఇదైతే పర్లేదు పెద్దదే గానీ మా ఫ్రెండ్ గాడికి దొరికింది కాబట్టి పాపం వాడికి ఇచ్చేయాలా. అయితే నాకు దొరికిన చేపలు అయితే చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నాకు దొరికిన చేపలు చూడండి, చిన్న చిన్న పిత్త పరుగులు, మిట్ట పిల్లలు. సో నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు tata, bye bye, see you.